హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే రొయ్యల వేపుడుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. నేను చూపించే ఈ Royyala vepudu అన్నంతో అయినా బిర్యానీతో అయినా సైడ్ డిష్గా తినొచ్చండి. మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ఇంట్లో రొయ్యల వేపుడుని ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను 500 గ్రామ్స్ వరకు రొయ్యల్ని తీసుకున్నాను. వీటిని ఉప్పు నీటిలో వేసి శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 కప్పు వరకు వాటర్ పోసి ముందుగా తీసుకున్న రొయ్యల్ని అందులో వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసి, కారం ఆప్షనల్ అండి, వీటిని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. రొయ్యల్ని ఇలా ఉడకబెట్టడం వల్ల దీంట్లో ఉండే నీచు వాసన పోతుంది. అలాగే మనం వేసిన ఉప్పు కారం కూడా వీటికి బాగా పడుతుందండి. ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. ఇందులో పోసిన నీళ్ళు మొత్తం డ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 10 మినిట్స్ వరకు ఇందులో పోసిన నీళ్ళు మొత్తం ఆవిరైపోయాయి. అలాగే రొయ్యలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం దీనికి ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న 1 కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చీలను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం, అంటే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకే ఉప్పు వేసుకుంటున్నాను. రొయ్యల్ని ఉడకపెట్టేటప్పుడే ఉప్పు వేసాను కాబట్టి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులోకి వేసుకోవాలి. వేసిన తర్వాత వేసిన మసాలాలన్నీ రొయ్యలకు బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 6 నుంచి 8 నిమిషాల వరకు ఉప్పు కారం రొయ్యలకి బాగా పట్టేటట్టుగా ఉండనివ్వాలి. మధ్య మధ్యలో అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు రొయ్యలకు ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి.
ఇప్పుడు దీనిపై నుండి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా Royyala vepudu దగ్గరికి ఇలా అయిన తర్వాత ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేయాలి. ఈ Royyala vepudu మరీ డ్రైగా కూడా లేదు కాబట్టి దీన్ని వైట్ రైస్తో కానీ బిర్యానీతో కానీ అలాగే రోటీతో కూడా తినొచ్చండి. ఈ టేస్టీ రొయ్యల వేపుడిని మీరు కూడా ఇంట్లో నేను చూపించినట్టుగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.